ఫిబ్రవరి 10 నుంచి రేషన్ బియ్యం బంద్. 1 కేజీ బియ్యం 29 రూపాయలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. వీటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వివరాలు కనుక వచ్చినట్లయితే, మారుతున్న పరిస్థితుల నేపథ్యంలో నిత్యావసరాల ధరలు పడుతూ లేస్తూ సామాన్యులకు చుక్కలు చూపిస్తున్నాయి. ఈ క్రమంలో బియ్యం ధరలు భారీగా పెరుగుతూ ప్రజలకు షాక్ కొద్ది రోజుల క్రితం ఏకంగా 200 పెరిగి ఒక్కసారిగా ధరలు ఆకాశాన్ని అంటాయి. దీంతో 25 కేజీ బియ్యం బస్తా 1700 నుంచి 1800కు చేరింది. దీంతో సామాన్యులు బియ్యం కొనాలంటేనే జంకుతున్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం బియ్యం ధరల పెరుగుదలను కట్టడి చేసేందుకు నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా వచ్చే వారం నుంచి దేశవ్యాప్తంగా ఇక మార్కెట్లోకి భారత్ రైస్ అంటూ అందుబాటులో ఇక తీసుకురానుంది. భారత్ ఫుడ్ కార్పొరేషన్ వారు ఈ బియ్యాన్ని సబ్సిడీ కేవలం 29 రూపాయలకు కేజీ బియ్యాన్ని అందించనున్నారు. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంతో ధరల పెరుగుదల ఇబ్బంది పడుతున్న సామాన్యులకు భారీ ఊరట లభించింది. కాగా ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వారు రిటైల్ అవుట్లెట్ను ద్వారా ఈ బియ్యాన్ని అందించనున్నారన్నమాట.